Hello friends, welcome back to my channel. నేనండి మీ నందనాని. ఇవాళ ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. అదే మన గోరుచిక్కుడుకాయ పచ్చడి. ఇది ఎంత హెల్దీయో అంత టేస్టీగా కూడా ఉంటుంది అండ్ అంత ఈజీగా కూడా ఉంటుంది. ఇందులో పడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనకి హెల్త్కి చాలా చాలా యూస్ఫుల్ అండి. ఒక 2 టీ స్పూన్స్ నువ్వుల్ని వేయించుకుందాము. అండ్ నువ్వులు మంచిగా వేగాక ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని సేమ్ ప్యాన్లో కొన్ని పల్లీలు అండి, ఒక 10-15 అట్లా కొన్ని పల్లీలు. మీకు ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ నాకు ఆ కన్సిస్టెన్సీ కోసం వేసుకున్నాను. అండ్ ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. ఇందులో మంచిగా జీలకర్ర వేసుకోండి, ఒక 1 టీ స్పూన్ అట్లా జీలకర్ర వేసుకోండి. అండ్ కొంచెం మెంతులు కూడా వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది మెంతులతోటి. అండ్ మంచిగా ఇలా మధ్యలోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి సరిపడంత, అండ్ కరివేపాకు కూడా కొంచెం ఎక్కువే వేసుకుందాము. అండ్ దీనికి సరిపడా కొంచెం ఎండుమిర్చి అండి, ఆ ఎండుమిర్చితో టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇందులో నేను ఒక 150 గ్రామ్స్ వరకు గోరుచిక్కుడుకాయ తీసుకుంటున్నాను అనమాట. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే మంచిగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నిజంగా గోరుచిక్కుడుకాయ ఎంత మంచిది అంటే మనకి కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, వెయిట్ని మేనేజ్ అయ్యేలా చేస్తుంది, దీంతో పాటు షుగర్స్ అలాంటివి కూడా తగ్గిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇందులో వెల్లుల్లిపాయలు, చింతపండు, టమాటోస్ కూడా వేసేసుకుందాం. ఈ మూడింటిని కొంచెం కుక్ చేసుకుందామండి. నిజంగా కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది అంటే గుడ్ కదండి. ప్రోటీన్కి కూడా మంచిది అండి. అంటే ఆర్టిఫిషియల్ సప్లిమెంట్స్ తీసుకునే బదులు ఇలా న్యాచురల్ సప్లిమెంట్స్ తీసుకుంటే చాలా బెటర్ అనేది నా ఫీలింగ్. ఇప్పుడు అన్నీ కలిపి అంటే పల్లీలు, నువ్వులు అండ్ ఇది అంతా కలిపేసి మంచిగా పేస్ట్ చేసేసుకుందాము చట్నీలాగా. ఓపిక ఉంటే రోట్లో వేసుకొని రుబ్బుకోవడం అంత ఉత్తమం ఇంకోటి లేదు. బట్ నేనైతే ఇవాళ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇప్పుడు సరిపడా అంత ఉప్పు వేసుకొని, ఇది నిలువ ఉంటుందండి, మనకు 3 to 4 days నిలువ ఉంటుంది కాబట్టి నేను వాటర్ వేయట్లేదు. ఒకవేళ మీరు వాటర్ కావాలి అనుకుంటే కొన్ని వేడి నీళ్ళు వేసుకోండి అనమాట. అంటే కొంచెం లుక్ వామ్ వాటర్ ఉంటాయి కదా, గోరువెచ్చటి నీళ్ళు, అది వేసేసుకోండి, మనకి నిలువ ఉంటుంది. ఇదండి గోరుచిక్కుడుకాయ పచ్చడి. ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.